హాయ్ అండి, హోమ్ మేడ్ సెర్లాక్తో ఎలా కుకింగ్ చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా గ్యాస్ మీద 1 బౌల్ పెట్టుకొని సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. ఈలోపు మనం సపరేట్గా ఒక బౌల్ తీసుకొని దాంట్లో 2 స్పూన్స్ పౌడర్ అయితే వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలిపి అయితే పక్కకైతే పెట్టుకోవాలి. ఈలోపు మనకి వాటర్ అయితే హీట్ అయిపోయి ఉంటాయి కదా, మనం ఏదైతే పౌడర్ వాటర్ కలిపి పెట్టుకున్నామో ఆ వాటర్ని అయితే పోసుకోవాలి. ఫస్ట్లో పొయ్యగానే వదిలేయకూడదు, తిప్పుతూనే ఉండాలి, ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది సెర్లాకు. సిమ్ములో పెట్టుకొని బాగా దగ్గరకు వినిచ్చేదాకా ఉడికించుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ నెయ్యి పోసుకుంటే మనకు హోమ్ మేడ్ సెర్లాక్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా మా చిన్నోడు ఎంత క్యూట్గా రైమ్స్ చూసుకుంటూ తిన్నాడు. మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. Bye bye.